అవి నాలుగు వందల లడ్డూలు చేస్తున్నాము. The dates, honey bunches of oats with almonds ఇవన్నమాట. సో ఈ మూడు ఇంగ్రీడియంట్స్, ఇది ఆ, ఇది పీకాన్స్, ఈ రోస్టెడ్ పీకాన్స్ రోస్ట్ చేసేసి చల్లార్చాను. ఆ, తర్వాత ఏమో dates, ఇది honey bunches of oats, almonds with almonds, ఇవి తీసుకుని ఇగో దీంట్లో వేసి చేస్తాను అనమాట. వైట్ మిక్స్లో కొంచెం సేపు చేసి తర్వాత ఇది కూడా కొంచెం మిక్సీలో వేస్తాను, ఇది కూడా కొంచెం మిక్సీలో వేస్తాను, వేసి ఉండలు చేస్తాను. ఆల్రెడీ మూడు వందల ఉండలు చేశాను, ఇంకొక వంద చేయాలి. చేసేసి మా సాయి సెంటర్ ప్రోగ్రామ్కి thank you బా బ్యాగులతోటి పెడుతున్నాను. Thank you బ్యాగుల్లో ఇవి పె- ఇవి కూడా, ఇది కూడా ఒకటి వేస్తాము. విభూదిను ఇంకోటి ప్రేయర్ ప్లాక్ వేస్తున్నాం. ఇది డ్రైడ్ పిటెడ్ dates అన్నా కూడా ఆ, వాటిలలో కొన్ని పిట్స్ కనిపించినాయి అనమాట. ఇంకా దీంట్లో కూడా నాలుగు మూడో నాలుగో ఉన్నాయి. ఈ డే ఈ వీటికి ముచ్చికలు కూడా తీసేసాను. అంటే అవి బాగా అలా వేసేయకూడదు. ఇలాగ బాగా డ్రై అయిపోయిన ఆ, ఇవి కూడా కొంచెం గట్టిగా ఉన్నవి, మ్, బాగాలేనివి తీసేసాను. తీసేసేసి కొంచెం దీన్ని డైరెక్ట్గా మిక్సీలో వేయకండి, మిషన్ పాడైపోద్ది. దాని మీద have some compassion on the machine. ఇది మొత్తం ఇలాగ కత్తితోటి కొంచెం చిన్న ముక్కలు చేసేసి ఆ, ఇలాగా అప్పుడు మిషన్లో కొంచెం వేస్తాను అనమాట. అది తీసేసాక ఈ ఆల్మండ్స్ ఇది కూడా ఆ, కొద్దిగా మిక్సీలో వేస్తాను. ఇది కూడా కొంచెం మిక్సీలో వేసి అప్పుడు కలుపుతాను. ఈ సీరియల్ ఈ మాత్రం పొడి చేసుకున్నాను. ఆ, ఇలా ఉందన్నమాట సీరియల్. ఇంకెక్కువ చేయకండి. ఆ, పాళ్ళు నేను అందాజుగా నాకు ఆ, తె- వంట చేసే మనిషిని కాబట్టి నాకు తెలిసిపోద్ది అనమాట. వంట అయ్యేలాగా చేసుకుంటాను, నాకు కొలతలు ఉండవు. ఆ, మేము ఒకటి రెండు సార్లు మీరు స్మాల్ అమౌంట్స్ చేసుకుంటే దాన్ని బట్టి తెలిసిపోతుంది ఎంత వేయాలి ఎంత వేయకూడదని. ఆ, ఏదైనా కూడా ఎంత చెప్పినా ఎంత వీడియోలు చూసినా మన చేత్తో చేస్తే కానీ దాని ఆ, ఎలా చేయాలన్నది రాదు. So the more you do it the better it is. కష్టపడాలంటే బ్లిస్ఫుల్గా ఉండాలి. You choose to be blissful. నీకు చేయడం ఇష్టం లేదా పని మాని, ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి. పని చేసుకోవాలి, దానివల్ల వచ్చే ఆనందాన్ని ఆస్వాదించాలి. అది మన లైఫ్ పర్పసే అంత అనుకుంటాను నేను. ఇంకా వేరే పెద్ద పర్పస్లు ఏమి ఉండవు. పీకాన్లు ఇలాగ చేశాను, ఆ, దీంట్లోకి తీసుకుంటాను అనమాట. ఈ ఈ ఈ కో- ఇలాగ చేసుకున్నాను పీకాన్స్. తర్వాత ఈ పీకాన్స్ తీసేసాక ఇది ఇదే honey bunches of oats ఉంది కదా విత్ ఆల్మండ్స్, ఇది కూడా కొంచెం మిక్సీలో వేస్తాను, వేసి చేస్తాను. చేసేసి ఇది కలపాలన్నమాట. ఇది నా టేబుల్ నిండిపోయింది కదా, నేను ఖాళీ చేసుకుంటాను ఉండలు చేసుకునేటప్పుడు. బాగా పిసకాలన్నమాట. మొద చాలాసేపు కొంచెంసేపు పిసికితే కానీ బాగుండదు. అన్నీ కలుపుకుని అప్పుడు ఉండలు చేసుకుంటాను. ముందు ఈ పీకాన్స్ను ఈ సీరియల్ బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి బా చాలాసేపు ఒక ఐదు నిమిషాలు బాగా కలపాలి. ఓ కష్టంగా ఉంది ఇంకా సగం ఏదో అలా అలా కలిపానా లేదా అన్నట్టు కాదు, బాగా కలపాలి. బాగా కలిపి రెండు నిమిషాలు పూర్తిగా మూడు నిమిషాలు బాగా కలిపి అప్పుడు ఈ పేస్ట్ వేసి, డేట్స్ది పేస్ట్ కాదు dates వేసి బాగా మళ్ళీ దాన్ని బాగా పిసకాలన్నమాట. బాగా కలిసిలా చూడాలి, బాగా వస్తాయి అన్నమాట అలా చేస్తే. అదే టేబుల్ అంతా కూడా ఖాళీ చేసుకున్నాను. ఇది ఇది సీరియల్ను పెకాన్స్ పొడి బాగా కలుపుకున్నాను. ఇంక ఇప్పుడు దీంట్లో సగం దాంట్లో సగం వేసి ఉండలు చేస్తాను అనమాట. ఇది ఫైనల్గా పిండిలాగా అదే ముద్ద అయ్యేలా చేసుకున్నాను. గ్లౌస్ కూడా వేసుకునే ఉండలు చేస్తున్నాను. అన్ని ఉండలు గ్లౌస్ వేసుకునే చేశాను. For some reason this video became a slow motion. I didn't want to make it slow motion, but it became. So అలా ఉండలు చక్కగా అయినాయి అనమాట. ఉండలు చేసుకున్నాను. సో నేను ఇది వాయిస్ ఓవర్ చేస్తున్నాను, బట్ ఆ ఉండలు అలా వస్తే చక్కగా ఉంటాయి అన్నమాట. I check the time, it's seven forty four, close quarter to eight అయింది. That day I started around around six A M or something, you know, five thirty, six A M. Already pecans were roasted the night before, and then they got it ready. So by seven forty-four, I got another cup of coffee. So we have to push through the work. Um, you know, like Sadhguru says, oh, you choose to be blissful. You don't need to work hard. You do what you like to do. Yeah, constantly watching YouTube videos is not good thing. Of course, you should watch my YouTube videos, but we have to work through the pain, and, and the point is when we try, when we can't do it, we can do it. That's what it is. When we say think that అబ్బా కష్టంగా ఉంది, I cannot do it, you know, that time you, you know that you have more strength in you and push through the code debug, making the pecan laddus or something else. You will find the strength in you to continue and finish the job. So that's when you get the joy of uh, living, you know, joy of living, purpose of living, whatever. So Uh, hope you like my videos. I really worked hard to make them rounds, um, nice rounds, you know. I was joyful to do that for Swami and for all the Swamis that are going to come and have these laddus. So Swami is in everyone, so I want Swami to satisfy, you know, I want to satisfy Swami. That's why I work hard and I love to, love to do it. Now the laddus are made. Um, my sister helped me few days before. We made hundred, hundred like every day, and I did another hundred and forty or so another two days. So four hundred we made it. Um, so now the part comes to clean up. So my mixing needs to be cleaned up, all my dishes needs to be cleaned up. So we have to clean up now, not like, oh, I'll do it two hours later. No, you have to do it right away. And then only the f- job is complete. Finish the job. You know, you have to push through to finishing up the job. And I clean the even the mixie, Vitamix area, the sp- things that fell down in, on it. Everything I cleaned up. So it takes time. Eight seven thirty నుంచి మొదలెట్టినాం. మా చెల్లి వచ్చింది, కొంచెం హెల్ప్ చేసింది. సెవెన్ ఫోర్టీన్ కొంచెం చేసాము. సెవెన్ ఫిఫ్ ఫోర్టీన్ పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి చేసాం. మళ్ళీ సెవెన్ సిక్స్టీన్ నేనే చేసుకున్నాను. మళ్ళీ సెవెన్ ట్వంటీ ఇవాళ హండ్రెడ్ అండ్ ఫోర్ ఎగ్జాక్ట్గా, అంటే ఎంత బాగా అంటే అంత క్లియర్గా ఫోర్ హండ్రెడ్ వచ్చినాయి అనమాట. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది, సరిగ్గా హండ్రెడ్ అండ్ ఫోరే వచ్చినాయి. కానీ ఇంకా ఇవి చేసేసి ఇంకా ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి, అంటే మా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇచ్చుకుంటాను, ఓపికంటే చేస్తాను. ఇవి వేపేసాను కాబట్టి చేసేయాలి. dates కూడా ఉన్నాయి ఇంకాను. సో ఇదంతా క్లీన్ చేసేస్తున్నాను, ఇదేమో దులిపేశాను. అయినా సరే వాషింగ్ మిషన్లో వేసేద్దాం అనుకుంటున్నాను. మీకు తెలిసే ఉంటుంది, ఇది ఇండియా టవలు. నా టేబుల్ ఏం పెద్ద పెద్దది కాదు, చిన్నదనమాట. చౌకగానే కొనుక్కున్నాను ఐకియాలో, ఎప్పుడో పదిహేను ఏళ్ళు దాటిపోయింది. కానీ ఆ తువ్వాలు ఉతికేస్తాను అనమాట. ఇది కూడా కొంచెం శుభ్రం చేసేసేసి, అంటే నాకు శుభ్రం ఇష్టం, ఇది కూడా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. పని అయిపోయింది కదా, ఇప్పుడు ఇవి కొంచెం చేసినా ఎక్కువ ఉండవు కాబట్టి చిన్నగానే చేస్తాను. ఇవేమో కడిగేసినవన్నీను ఇక్కడ డెక్ మీద ఆరబెట్టుకుంటున్నాను అనమాట. ఎండగా కూడా ఉంది వాళ్ళని మంచిగా డిస్ఇన్ఫెక్ట్ అవుతుందని కడిగేసేసి ఎండలో ఆరబెట్టుకుంటున్నాను నాకు గిన్నెలన్నీ. బాగుంది కదా అయ్యాను కదా అని చెప్పేసి బ్రిటిష్ స్విమ్ స్కూల్లో జాయిన్ అయ్యాను జనవరిలోను. అరగంట క్లాస్ ఇస్తారు ప్రతి మంగళవారము. తర్వాత మేకప్ అంటే ఒక్కోసారి నేను ఊళ్ళో లేకపోతే మళ్ళీ మేకప్ క్లాస్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా అరగంట అంటే అరగంటే, ఒక్క నిమిషం కూడా ఎక్కువ ఇవ్వరు, ఒక నిమిషం తక్కువ ఇవ్వరు, అంత కరెక్ట్గా ఇస్తారు. మీరు కనుక ఐదు నిమిషాలు లేట్ వెళ్తే ఐదు నిమిషాలు పోయినట్టే, వాళ్ళకేం సంబంధం లేదు, అంత బాగా చేస్తారు వాళ్ళు. కానీ చెప్పినట్టు బాగా చెప్పారు, నాకు వచ్చేసింది కొంచెం, అంటే పూర్తిగా రాలేదు, వచ్చింది. సో ఆ పూల్కి వెళ్ళి కొంచెం బ్యాక్ ఫ్లోటు స్టమ్మీ మీద వెళ్ళి కొంచెం విగల్ చేయటం, ఒక చి ఒక చివరి నుంచి ఇంకో చివరి దాకా వెళ్ళగలుగుతున్నాను ఆ చిన్న పూల్లో. ఇది మా పక్కింటి వాళ్ళ swimming pool అనమాట. అక్కడ నేను స్విమ్మింగ్ కొంచెం ప్రాక్టీస్ కూడా చేసుకుంటున్నాను. ఆవిడ వస్తుంది, పంప్ ఆన్ చేసుకుని మేమిద్దరం చేస్తాము. ఈ సంవత్సరం ఒక్క ఎన్నిసార్లు అడిగినా నేను వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ సంవత్సరం చేస్తున్నాను అనమాట. కొంచెం అది యాభై ఏళ్ళు అయిందంటే ఇంకా బాగా పనిచేస్తుంది, చక్కగా పనిచేస్తుంది. నిజంగా పాతకాలం చాలా బాగా పనిచేస్తుంది.
ఇది మన ఇంట్లో పెరిగిన ఆనపకాయ సగం ముక్క వేరే ఆవిడకి ఇచ్చేసాను. ఈ ముక్క వేసి ఇప్పుడు పప్పు నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసేసాను. ఈ ఉల్లిపాయలు మన ఇంట్లో పండిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇంకో రెండు వేస్తాను. వేసేసి ఇప్పుడు స్విమ్మింగ్కి వెళ్తున్నాను కదా, స్విమ్మింగ్కి వెళ్ళొచ్చాక పప్పు చేసేసుకుని ఆ స్వామికి దండం పెట్టి స్నానం చేసి పెట్టేసి పప్పు చేసేసుకుని తొమ్మిదిన్నర కల్లా అయిపోద్ది. ఇప్పుడు.
ఈ లడ్డూల ప్రిపరేషన్ అంతా కూడా మా ఫిఫ్టీయత్ ఇయర్ సాయి సెంటర్కి చేయడానికి. So thanks for watching my videos. If you like it, like and subscribe to my channel. Thank you. Thanks very much. Survey జనా సుఖినో భవంతు. May God bless you. Baba bless you. Thank you.